Hi hello everyone, the best గారెలు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఒక 6 అవర్స్ ఉద్దిబ్యాలు తీసుకొని 6 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక చోపర్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి అండ్ మిరియాలు, జీలకర్ర, ఆనియన్, లిటిల్ బిట్ అల్లం యాడ్ చేసుకుని చోప్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అండ్ తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలా ఒక గరిటె తీసుకొని ఆ గరిటె మీద లిటిల్ బిట్ వాటర్ అప్లై చేసుకొని తడి చేసుకొని గరిటె మీద ఇలా గారెలాగా తట్టుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఇది ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోండి. యమ్మీ గారెలు రెడీ అండి. Please like, share, subscribe to our channel Revathi Ram.